June twenty nine గురువారం రోజున tholi ekadasi రానుంది. ఈ ekadasi అనేది హిందువులకి ఎంతో ప్రత్యేకమైన పండగ. భారతీయ సనాతన ధర్మం నుండి కూడా తొలి ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే tholi ekadasi నుండే భారతీయుల ప్రతి పండగ ప్రారంభం అవుతుంది. భారతదేశంలో మొదలయ్యే పండగ వాతావరణం అంతా కూడా తొలి ఏకాదశిలోనే కనిపిస్తుంది. tholi ekadasi నుండి ప్రతి పదిహేను రోజులకి ఒకటి ఏదో ఒక పండగ అనేది వస్తూనే ఉంటుంది. వినాయక చవితి, దసరా, బతుకమ్మ, దీపావళి అంటూ ఎన్నో పండగలు ప్రారంభం అవుతాయి. ఇక ప్రతి పండగకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. tholi ekadasi రోజున ఉపవాసం పఠించిన వారికి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. tholi ekadasi రోజున విష్ణుమూర్తి గాఢ నిద్రలోకి వెళుతారు అని శాస్త్రం చెబుతుంది. tholi ekadasi రోజు గాఢ నిద్రలోకి వెళ్ళిన విష్ణుమూర్తి మళ్ళీ తిరిగి కార్తీక మాసంలో మేల్కొంటారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే తొలి ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. tholi ekadasi రోజున విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పొందాలి అంటే కేవలం ఈ ఒక్క akupaina దీపాన్ని veliginchandi చాలు. tholi ekadasi రోజున ముఖ్యంగా ప్రత్యేకించి పేలాల పిండిని తింటూ ఉంటారు. పేలాల పిండిని విష్ణుమూర్తికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఈ tholi ekadasi పండగ రోజున ఏ గుడిలోకి వెళ్ళి చూసినా పేలాల పిండిని మనకు ఈ ప్రసాదంగా పెడుతూ ఉంటారు. పేలాల పిండి ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. పేలాల పిండి పేలాలు, బెల్లం, యాలకులు వేసి దంచి తయారు చేస్తూ ఉంటారు. అందులో వాడిన బెల్లం మన శరీరానికి ఎంతో మేలును చేస్తుంది. అంటే రోగనిరోధక శక్తిని పెంచుతుంది, రక్తహీనతను తొలగిస్తుంది. అంతేకాకుండా మనకు వర్షాకాలంలో ఈ పేలాల పిండి అనేది శరీరానికి వేడి చేసి మన ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంటుంది. అందుకే పేలాల పిండి వెనుక ఉన్నటువంటి రహస్యం ఇది. పేలాల పిండిని శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో ప్రాముఖ్యత పొందింది. tholi ekadasi రోజున పేలాల పిండి మనం తినడంతో పాటు నలుగురికి ప్రసాదంగా పెట్టడం ఇంకా మంచిది. పేలాల పిండి కంపల్సరీ tholi ekadasi రోజున మీరు తింటూ మరికొంతమందికి ప్రసాదంగా పెట్టండి. అంతేకాకుండా tholi ekadasi రోజున లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క నామస్మరణం చేస్తూ రోజంతా కూడా ఉపవాస్యాన్ని పఠిస్తూ కేవలం పాలు పండ్లతో మాత్రమే రోజంతా గడిపివేయాలి. అలా అని చెప్పి ఆరోగ్యంగా లేనివారు కఠిన ఉపవాస్య దీక్షను చేస్తే మీరు పొందవలసిన పుణ్యఫలం పొందలేకపోతుంటారు. ఎందుకంటే దైవం యొక్క అనుగ్రహం పొందాలి అంటే మనం ఆరోగ్యంగా ఉండి నిర్మలమైన ఏకాగ్రతమైనటువంటి మనస్సుతో భక్తి శ్రద్ధతో దైవాన్ని పూజించినప్పుడే మనం సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందగలుగుతాము. కానీ ఆకలితో ఇబ్బంది పడుతూ దైవం పైన ఇంట్రెస్ట్ లేకుండా పూజలు చేస్తే మాత్రం ఆ పూజకు ఫలితం ఉండదు. అలా అని ekadasi రోజున ఉపవాస్యం పఠించి జాగరణ పఠించే వాళ్ళు టీవీలు ఫోన్లు చూస్తూ టైంపాస్ చేస్తూ వారు ఉపవాస్య దీక్షను పూర్తి చేస్తే గనక ఆ పూజకి ఆ ఉపవాస్య దీక్షకి ఫలితం అనేది ఉండదు. కాబట్టి దైవంపైనే ఏకాగ్రత ఉంచి ఉపవాస్యాన్ని పఠించగల శక్తిని కలిగిన వారు, ఆరోగ్యంగా ఉన్నవారు పాలు పండ్లను తీసుకొని లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క అష్టోత్తరాలను చదువుతూ దైవంపైనే నిమిత్తం చేసిన మన మనస్సుతో దైవారాధన చేస్తే ఖచ్చితంగా పుణ్యం లభిస్తుంది. తీరని కష్టాల్లో ఉన్నవారైనా సరే ఈ ekadasi రోజున ఈ akupaina దీపాన్ని వెలిగిస్తే కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, విద్యా ఉద్యోగ వ్యాపార రంగంలో సమస్యలు, ధన రాబడి లేకపోవడం, రావాల్సిన ధనం నిలిచిపోవటం వంటి సమస్యలతో బాధపడేవారు tholi ekadasi రోజున విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధతో పూజించడం వల్ల మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. కుటుంబంలో సఖ్యత లేకపోవడం, భార్యాభర్తల మధ్య అనుబంధం దృఢంగా ఉండకపోవటం, ఒకరు చెప్పిన మాట ఇంకొకరు వినకపోవటం, ఇంట్లో ప్రశాంతత కరువైపోవటం, మానసికంగా ఏదో ఒక రకమైనటువంటి బాధలు ఎదురవ్వటం, మన చుట్టూనే మన కంటికి కనిపించని ఏదైనా ఒక దుష్ట శక్తి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే గనక tholi ekadasi రోజున ఈ akupaina దీపాన్ని వెలిగిస్తే మీ యొక్క సమస్యలన్నీ తీరిపోయి కఠిన దరిద్ర బాధలైనా తీరిపోయి ఇక ఆ రోజు నుండి ఇంట్లో dabbu అనేది లోటు ఉండదు, డబ్బుకి లోటు ఉండదు, ఆర్థిక సమస్యలు మెరుగుపడతాయి, ఇక అప్పుల బాధలు తీరిపోతాయి. దైవం యొక్క అనుగ్రహంతో మీకు ఒక మాటలో చెప్పాలి అంటే కష్టాలు అనే వాటికి చోటు అనేది ఉండదు. dabbu ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటుంది. ధన సమస్యలు రానే రావు. రావాల్సినటువంటి dabbu సకాలంలో మీ చేతికి అందుతుంది. సంపాదించడానికి అనేక రకాల మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. మరి ఏ akupaina దీపాన్ని వెలిగించాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. నేను పెట్టే ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. రాగి ఆకులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. రాగి చెట్టులో విష్ణుమూర్తి ఉంటారు అని, విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అందుకే ప్రత్యేక తిథి వారాలలో రావి చెట్టుని పూజిస్తూ ఉంటాము. రావి చెట్టు చుట్టూ ఐదు తెల్ల దారపోగులను పోసి పదకొండు ప్రదక్షిణలు చేసి కొబ్బరి నూనెతో పన్నెండు వత్తులు విడివిడిగా వేసి రావి చెట్టు కింద దీపాన్ని వెలిగిస్తే గనక ఉద్యోగం రావాల్సిన వారికి ఉద్యోగం వస్తుంది. సంతాన భాగ్యం లేని వారికి సంతానం కలుగుతుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడే వారికి ఆ సమస్యలు తొలగిపోయి ధనం అనేది వస్తుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అదేవిధంగా మరి tholi ekadasi రోజున ఈ రావి akupaina దీపాన్ని వెలిగిస్తే తీరని కష్టాలు కూడా తీరిపోతాయి. భరించలేని బాధల నుండి బయటపడగలుగుతారు. కానీ ఒక్కటి గుర్తుంచుకోవాలి, రావి చెట్టు అనేది tholi ekadasi రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొయ్యకూడదు. రావి చెట్టు అనేది రావి చెట్టు నుండి ఆకు రాలి కింద పడిన ఆకుని మాత్రమే తీసుకోవాలి. ఒకవేళ tholi ekadasi రోజునే మీకు రాలిన ఆకు కనిపించకపోతే ekadasi కంటే ఒకరోజు ముందే మీరు రాగి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ రాగి ఆకుని రాలిన దాన్ని తెచ్చుకొని నీటిగా శుభ్రం చేసి పూజ గదిలో పెట్టి tholi ekadasi రోజున కూడా ఆ ఆకుని వాడుకోవచ్చు. అయితే రాలిన ఆకుని తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి దానికి గంధం కుంకుమ బొట్లను పెట్టి akupaina కొన్ని అక్షంతలు వేసి అందులో రెండు మట్టి ప్రమిదలను పెట్టి ఆవు నెయ్యి పోసి పసుపు రంగు వత్తుల దీపాన్ని వెలిగించి విష్ణుమూర్తి ఫోటో ముందు పెట్టండి. ఇలా వెలిగించిన మరుక్షణం నుండి మీ మనసులో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. పాజిటివ్ థింకింగ్స్ అనేవి వస్తాయి. అంతేకాకుండా జీవితంలో ఆనందంగా గడపగలుగుతారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి నామస్మరణ, లక్ష్మీదేవి అష్టోత్తరాలు, విష్ణుమూర్తి నామాలు చదువుకుంటూ దీపాన్ని వెలిగించి ఆ రోజంతా గడపండి. ఇక మీ జీవితం ఒక ఆనందకరంగా మారిపోతుంది. జీవితంలో కష్టాలు అనే మాటకు అసలు చోటే ఉండదు. ఆర్థిక సమస్య రానే రావు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.